Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం మేము చూస్తున్నాము, కనీసం నాలుగు సెంట్ల ల్యాండ్ అయినా ఉండాలి, అది కూడా ఒక యాభై లక్షల రూపాయల లో బడ్జెట్లో మనకు కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. కనీసం గజం తక్కువలో తక్కువ ముప్పై ఐదు వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయలు ఉండే చోట కేవలం ఇరవై రెండు వేల రూపాయలకి మనకి గజం ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. మొత్తం రెండు వందల పదహారు గజాల ల్యాండ్ అనమాట. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిట్టు, అది కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో వస్తుంది. మంచి మెజర్మెంట్స్లో ఉండే బిట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండేనండి. ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు ఫేసింగ్లో వస్తుందన్నమాట. ఈ ల్యాండ్ అనేది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఆరు వెడల్పు యాభై నాలుగు లోతు అయితే వస్తుంది. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో, ఏలూరు రోడ్ నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో, ఆయుష్ హాస్పిటల్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో, కానూరు కలిదిండి వారి వీధి పక్కన జై జవాన్ వారి స్ట్రీట్ అని చెప్పేసి ఈ ఏరియాలో వస్తుందన్నమాట. కానూరు ప్రైమ్ లొకేషన్లో రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. ఇళ్ల మధ్యలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలతోటి మంచి మెజర్మెంట్స్లో ఉండే స్క్వేర్ బిట్ కాబట్టి సో మీరు ఏదైనా ఒక గ్రూప్ హౌస్గా కట్టడానికి, అంటే ఫ్లోర్కి రెండు డబుల్ బెడ్రూమ్ లాగా, లేదంటే ఫ్లోర్ వైజ్ త్రిబుల్ బెడ్రూమ్ లాగా, లేదంటే ఒక రెసిడెన్షియల్ హౌస్గా కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి నలభై ఏడు లక్షల అరవై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి రెండు వందల పదహారు గజాల ప్లాట్ అనమాట ఇది. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి నలభై ఏడు లక్షల అరవై వేలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుంది. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మనకి మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్ అనేది నలభై ఎనిమిది కావచ్చు, యాభై కావచ్చు, యాభై ఐదు అయినా కావచ్చు అండి. సో ఇదంతా ఏంటంటే లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నచ్చితే తప్పకుండా తీసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్ సేల్ అండి. ఇరవై రెండు వేల రూపాయలు గజం అంటే కనుక చాలా మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఇక్కడ ల్యాండ్ అనేది చూసి ఈ వాల్యుయేషన్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేసుకొని ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. నా పరంగా అయితే కనుక మంచి ప్రాపర్టీ అండి. సో నచ్చితే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.